నా భర్త వల్ల నాకు సుఖం లేదు. సో తన వల్ల నేను పొందుతున్నాను. నాకు పాపన బాబు పుట్టిన తర్వాత వదిలేస్తాను.
నోర్మై గాడిద. టీచర్ అంటారా నిన్ను?
తర్వాత బజార్ దాన్ని అది ఇదని మాట్లాడొద్దు.
మొయ్.
నేను నోరు జారాల్సి వస్తుంది.
ఏది నువ్వు జారేది?
నువ్వు జార.
ఇప్పుడు కాలు జారేవి, ఇంకా నోరేం జారుతావు లేపో.
స్కూల్ టీచర్ని పద్ధతిగా మాట్లాడండి.
అయితే స్కూల్ టీచర్ పడుకోమని చెప్తున్నారు నీకు.
నేనేం బజార్లో తిరిగేదాన్ని కాదు.
అదే పిల్లలతో పడుకోమని రోజు ఎంతమందితో పడుకుంటున్నావు ఇంకా మరి?
సో నా భర్తతో నాకు సుఖం లేదు.
ఏమి లేదు, సుఖం లేకపోతే ఇంకా రోడ్డు మీద ఇంకెవరినన్నా చూసుకో,
ఇంకా తను
ఏం చేసుకుంటారో నాకు.
మేడం అంటే ఇష్టం మేడం.
ఏ టీచర్ అంటారా నిన్ను? ఏం చూపించి మాట్లాడుతున్నావు ముండా?
మా ఆయనకు
ఏంట్రా
లేదు మేడం,
తెలిస్తే నన్ను చంపి పారదొబ్బుతాడు.
ఎందుకు మీ ఆయనే పడుకోమని అంటివిగా?
ఏమన్నా మేడం.
పిల్లలు లేరనే కదా మేడం నాకు ఉంచుకుంది నేను.
పిల్లలు లేకపోతే పెద్దోడిని ఎవడొకడు చూసుకో, చేసుకో. నువ్వు బజార్ దానివైను, మేము చెప్పినా ఎందుకంటలేవు?
మేడం మంచిగా మాట్లాడండి.
ఆపా నోర్మే. తీ, ఇక్కడ మేము చూడలేకపోతున్నాం, మీ సోది చూడలేకపోతున్నాం, తీయండి. అసహ్యం వేస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. ఛీ. హాయ్, హలో, నమస్తే, నేను మీ Prema. Welcome to our show. ట్యూషన్కి వెళ్ళి చదువుకోవాల్సిన వయసులో టీచర్తో అక్రమ సంబంధం పెట్టుకుని తల్లినే ఏడిపిస్తున్న కొడుకు. ఆ తల్లి ఆవేదన ఏంటో తల్లినే అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే మేడం. మునిమ్మ మేడం, మిర్యాలగూడ నుంచి మేడం.
ఎక్కడి నుంచి వచ్చారు? చెప్పండి అమ్మా, ఏంటి మీ సంగతి?
బాబు పరిస్థితి మేడం, బాబుని చదువుకోమని ట్యూషన్ పంపించాం మేడం. ట్యూషన్ టీచర్కి అలవాటు అయ్యిండు. ఇంటికి సరిగా రావట్లే మేడం, సరిగా తిండి తింటలే మేడం, సరిగా నిద్ర ఉండలేదు మేడం. బాబు పరిస్థితి చూస్తుంటే దారుణంగా ఉంటుంది మేడం. ఒక బాబు ఏం చేయాలో అర్థం కావట్లేదు మేడం.
ఏమయ్యా, ఏజ్ ఎంత అనేది?
మేడం 21 మేడం, degree first.
ఏం చదువుతున్నావు? Degree చదువుతూ టీచర్ మీద ఏం చేస్తున్నావు? అంటే ఏంటి, ఏం చేస్తున్నావు?
Madam
ఎఫ్ఐఆర్ ఏంటి? అమ్మ పాడే బాధ నీకేమైనా అర్థం అవుతుందా?
madam అర్థమవుతుంది మేడం.
నువ్వు చెప్పు, నీ పేరేంటి?
నా పేరు సుజాత అండి.
నీ కొడుకు ఏజ్ అతనిది, అవునా? నువ్వు పాఠాలు చెప్పాలా లేకపోతే అతనితో పడుకుంటావా?
అంటే తనకు ముందే చెప్పాను మేడం నేను.
ఏం చేస్తున్నావు? ఏమని చెప్పావు?
అంటే మా భర్తకి అంటే ఆ విషయంలో పిల్లలు కారు మా భర్తకి.
కాకపోతే
అయితే మా భర్తకు చెప్పాను నేను. సో, పలానా స్టూడెంట్ ఇట్లా నచ్చాడిట్లా. అంటే సరే ఉండమన్నారు తను గూడా. అయితే ఒక బాబు, ఒక పాప గాని ఎవరైనా ఒకరు పుట్టేంత వరకు తనతో సహజీవనం చేసి తర్వాతకి
సరే, ఆ బాబు ఏజ్ ఎంతో నువ్వు చూడాలి కదా. పెళ్ళైన నువ్వు చూసుకో. ఆ బాబు ఎంత ఏజ్?
తనకు కూడా ఇష్టమే కదా! తనకు కూడా ఇష్టమేనండి.
తనకిష్టమే, వాడికి ఏం తెలుసు వాడి వయసు ఎంత వాడెంత?
ఫస్ట్ తనే ఇష్టపడ్డాడు నన్ను.
ఆ ఏజ్లో ఎవడైనా ఇష్టపడతాడు, నువ్వు చెప్పాలి.
తను ఇష్టపడ్డాడు.
నువ్వు టీచరు కాబట్టి పాఠాలు చెప్పినట్టు వాడికి చెప్పాలి నువ్వు.
నేను పెళ్లి చేసుకొని 4, 5 ఏళ్ళు అయినా గూడా నాకు లేదు. సో, నా భర్తతో నాకు సుఖం లేదు.
ఏమి లేదు, సుఖం లేకపోతే ఇంకా రోడ్డు మీద ఇంకెవరు చూసుకో.
ఇంకా తను
వదిలే, ఆ అబ్బాయి పెళ్లి చేసుకొని తల్లితో సుఖంగా ఉంటాడు.
ఎలా వదిలేస్తానండి?
అమ్మా నీకు దండం పెడతామ్మా, నా కొడుకుని నాకు వదిలేయి, నీ కాళ్ళు పట్టుకుంటామ్మా.
వదిలేస్తా అంటున్నా గదా! నా కొడుకో, కూతురో పుట్టిన తర్వాత వదిలేస్తా.
కొడుకో కూతురో పుట్టాక ఏం చేసుకుంటామమ్మా? మా పిల్లగాడి జీవితం నాశనం అవుతుందిగా, చదువు ఆగమవుతుంది, జీవితం నాశనం అవుతుంది.
చేసుకో, తీసుకెళ్ళి ఇంకో పెళ్లి చేసుకో. ఇంకొక అమ్మాయికిచ్చి పెళ్లి చేసుకో అప్పుడు.
ఇంకొక అమ్మాయికి ఇస్తే నీ మీద మోజు పడ్డాక ఇంకొక అమ్మాయి కాడికి ఎట్ట పోతాడమ్మా?
ఎందుకు పోడు? పోతాడు.
ఎట్ట పోతాడు, ఎట్ట చేసుకుంటాడు? అదేదో ముందే ఉండాలి, అదే ముందే చెప్పి పంపిస్తే బాగుంటుందిగా ఇంకొక అమ్మాయికి ఇచ్చి చేసుకోవటానికి.
చెప్పమ్మా, ఇప్పటికైనా నీ బుద్ధి తెచ్చుకొని అబ్బాయిని వదిలేస్తే వాళ్ళ తల్లి ఆవేదన చూడు, ఆ మొహం చూడు ఒకసారి నువ్వు.
ఆ! లేదు మేడం. వదిలేయను నేను. తను నాకు మాటిచ్చాడు. చెప్పాను ఆల్రెడీ నా పరిస్థితి ఏంటన్నది మొత్తం చెప్పాను నేను. నా భర్త వల్ల నాకు సుఖం లేదు. సో, తన వల్ల నేను పొందుతున్నాను. నాకు పాపనో, బాబో పుట్టిన తర్వాత వదిలేస్తాను.
నోర్మై గాడిద, ఏం చదువుతున్నావు నువ్వు?
లేదు మేడం.
ఏం చదువుతున్నావు?
తనకు కూడా ఇష్టమే మేడం అది.
ఎంత అబ్బాయి ఏజ్ ఏంది?
తను కూడా అంగీకరించిండు.
ఆ అబ్బాయికి ఇష్టమే, చిన్నపిల్లోడు వాడు, వాడు చిన్నపిల్లోడు, వాడికి తెలియదు.
ఇష్టమని మేము ప్రొసీడ్ అయినాం మేడం మేము.
నువ్వు చెప్పాలి.
ఫస్ట్ మేము అన్నీ మాట్లాడుకున్నాము.
నువ్వు పాఠాలు చెప్పడానికి పిలిచినావా, నువ్వు ప్రేమ చూపించడానికి పిలిచినావా, వాడిని పడుకోవటానికి పిలిచినావా?
అన్నీ మేము మాట్లాడుకున్నాం మేడం.
ఏం మాట్లాడుకున్నావు?
అన్నీ మాకిద్దరికి ఓకే అనుకోని మేము ప్రొసీడ్ అయ్యాము.
అవును, వాడు ఇష్టపడతాడమ్మా, వాడికి ఏజ్ అది, వాడు ఇప్పుడు డిగ్రీ అంటే వాడికి అలాంటి కోరికలు వస్తాయి. నువ్వు చెప్పాలి. నువ్వు నీ ఏజ్కి తగ్గట్టు నువ్వు చూసుకో. పిల్లోడు ఏజ్ ఎంత? తల్లి చూడు ఎంత బాధపడుతుందో.
ఏమ్మా
తల్లి చూడు ఈరోజు నీకు శాశ్వతంగా ఆమెకు దూరం అయ్యేలాగుందని ఏడుస్తుంది.
ఏం మేడం, ఏం చెప్పింది మేడం?
నువ్వేమనుకుంటున్నావు?
లేదు మేడం. నేను తనతో ఒక బాబునన్నా, పాపనన్నా కనేంత వరకు వదిలిపెట్టను నేను. తర్వాతకి వదిలేస్తా. ఇది మా హస్బెండ్ కూడా తెలుసు. తను కూడా ఒప్పుకున్నాడు దీనికి.
ఏమంటాయా నువ్వు?
నాకు కూడా ఇష్టమే మేడం.
నీకు ఇష్టమా? మరి మీ అమ్మని ఏం చేసి చంపేయి, మరి చంపేయి, చచ్చిపోతానంటున్నావా?
ఎందుకు చంపను మేడం? లేదు మేడం, మేడం అంటే నాకు ఇష్టం మేడం.
మేడం అంటే ఇష్టమేందిరా ఎదవా? అసలు నీ ఏజ్ ఏందిరా? తీ చేది,
నేను నిజం లవ్ చేస్తున్నాను మేడం.
తీ చేది, తల్లి ఉంది అక్కడ. ఏమరా మీరేమైనా చిన్న జంట అనుకుంటున్నామమ్మా? సిగ్గులేదు నీకు? చిన్న పోరడా లేకపోతే ఏంది? వాడు తెలియదారా నీకు? బుద్ధుందా లేదా?
మేడం అంటే చాలా ఇష్టం మేడం నాకు.
మేడం అంటే నీకు ఇష్టమేరా, నువ్వు ఇప్పుడు దాకా చేసింది చాలు, ఆపే. ఇంకా సిగ్గుందా? మీ అమ్మ చూడరు ఎట్లా ఏడుస్తుందో.
ఆమె ఫోన్ చేస్తే నేను వేరే లోకంలోకి వెళ్ళిపోతాను మేడం.
ఎవరు?
మేడం ఫోన్ చేస్తే.
అవునా, వేరే లోకంలోకి వెళ్ళిపోతావా?
అవును మేడం.
ఆహా, మరి మీ అమ్మ ఫోన్ చేస్తే?
తను నేను లేకపోతే ఉండలేడు మేడం.
మీ అమ్మ ఫోన్ చేస్తారా?
పోనీ నా కొడుకు లేకుండా నేను ఉండలేనమ్మా.
మరి నిన్ను కన్నది ఇన్ని రోజులు చదివించింది, మరి ఆమె ఫోన్ చేస్తే ఏం చేస్తావు?
అవన్నీ నాకు చెప్పలేదు గదా!
అవన్నీ నీకు చెప్తా ఎట్లా చెప్తారు?
నాకు చెప్పలేదు అవన్నీ.
నా కొడుకు లేకుండా నేను ఉండలేను.
అమ్మ ఉంది, అమ్మ బాధపడతదని నాకు చెప్పలేదు.
నాకు ఒక్క కొడుకు. ఎట్లా చెప్తుడు?
నువ్వంటే ఇష్టం మేడం అన్నాడు. నన్ను ముట్టుకున్నాడు మేడం.
చదువుకోవటానికి వచ్చినోడు ఎట్లా చెప్తుడు అమ్మా? ఎట్లా చెప్తుడు?
అందరి ముందర నన్ను ముట్టుకున్నాడు.
ఇప్పుడు చదువుకోవటానికి వచ్చిండు, నీకోసం మాట్లాడతా కదరా.
ముట్టుకుంటాడమ్మా వాడు పిల్లోడైతే.
గదిలో నేను స్నానం చేస్తుంటే చూసిండు మరి నన్ను. ఏం చేయాలి మరి?
నువ్వు అలా
వచ్చి నన్ను పట్టుకున్నాడు. గట్టిగా హగ్ చేసుకున్నాడు.
శంకు మీద పెట్టేయాలా?
ఏ ఆడపిల్లకైనా ఫీలింగ్స్ రావా?
ఎందుకు చేస్తున్నావు?
ఆ?
స్నానం చేస్తే
శంకు మీద పెట్టి కొట్టాలమ్మా.
నేను తను తను వచ్చాడు నాకు పర్మిషన్ లేకుండా. అడగండి, తనదే తప్పు మొత్తం.
నీది తప్పు, డోర్ వేసుకోకుండా ఉండడం నీది తప్పు.
నేను వేసుకున్నాను మేడం.
పిల్లోడు వాడు వస్తాడు, వాడు చూసే వయసు.
తను తొంగి తొంగి చూశాడు.
నోర్మై,
నన్ను చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేశాడు. నేను తనని పిలవలేదు నేను.
వాడు అబ్జర్వ్ చేస్తాడు, వాడు వస్తుంది నీకోసమే. మరి నువ్వు కావాలని, నువ్వు వాడు కావాలని ముగ్గులోకి దించావు.
తను నన్ను హగ్ చేసుకున్న తర్వాతనే నేను అలా ఎళ్ళాను.
నువ్వు ట్యూషన్ చెప్పడానికి విలవలా?
లేదు మేడం. లేదు మేడం. ఇంతమంది నా దగ్గర ఏ అబ్బాయి నాతో తప్పు చేయలేదు ఇప్పటి వరకి.
మరి అందరూ ఎందుకు మరి ఆ అబ్బాయితో ఎందుకు చేసిండు?
మీ అబ్బాయే వచ్చిండు నా దగ్గరికి.
ఆ అబ్బాయితో ఎట్లా చేసిండు?
మీ అబ్బాయే వచ్చిండు.
మా అబ్బాయి నీ కాడికి ఎట్టేస్తాడమ్మా?
నేను నా బెడ్‌రూమ్‌లో ఉంటుంటే నా బెడ్‌రూమ్‌లోకి వచ్చి తొంగి తొంగి చూస్తాడు. నేను పడుకుంటే చూస్తాడు. బట్టలు చేంజ్ చేసుకుంటే చూసుకుంటాడు కిటికీలోంచి.
ఇప్పుడు నీ కాడ తప్పు లేకపోతే ఆ అబ్బాయి నాకు దెబ్బ
మేడం అంటే ఇష్టం మేడం.
సీసీ కెమెరాలో చూసాను నేను.
వేయొచ్చుగా.
ఏరా
ఇప్పుడు నీ కాడ తప్పు
మేడం అంటే ఇష్టం మేడం.
మేడం అంటే ఇష్టమా?
లేకపోతే నా కొడుకు నా దెబ్బ వేసి నా కాడ
అవును మేడం.
ఒళ్ళు కొవ్వెక్కి నీకు ఇష్టం అంటున్నాను.
తోలొచ్చుగమ్మా.
లేదు మేడం, మేడం అంటే ఇష్టం.
ఆహా, ఒళ్ళు కొవ్వెక్కి ఇష్టం అంటున్నావు.
ఏంది? ఇది అంత కథ ఏంది? ఆ? నేను స్టూడెంట్ అనుకుంటున్నావా ఏమన్నా?
లేదు
టీచర్‌ని. నా పరువు ఎందుకు తీయడానికి తీసుకొచ్చావు ఇక్కడికి? మీ అమ్మ ఏం మాట్లాడుతుంది?
లేదు మేడం, మీరంటే ఇష్టం మేడం.
నేనేం బాధ పెడుతున్నాను నిన్ను?
అమ్మా ఒక్క నిమిషం,
అమ్మా నేనేం మాట్లాడలేదు.
మేడం మీరంటే ఇష్టం మేడం.
ఏంది మేడం?
ఆ అబ్బాయి తీసుకురాలేదు,
నా కొడుకు
నేను ఒక
వాళ్ళ అమ్మ తీసుకొచ్చింది.
చేస్తున్నా.
టీచర్‌ని.
వాళ్ళ అమ్మ తీసుకొచ్చింది. నువ్వు టీచరాలు లేవు ఇక్కడ, నువ్వు టీచరాలు లేవు.
ఆ! నేను ఒక టీచర్‌ని. నా పరువు తీయడానికి తీసుకొచ్చారా ఇక్కడికి?
పిల్లల్ని పడుకోబెట్టుకునే దానిలాగా ఉన్నావు నువ్వు.
నేను అలా కనిపిస్తున్నానా మీకు?
మరి అంతే. ఇప్పుడు ఆ అబ్బాయి పిల్లోడే కదమ్మా.
నేను నా పాటికి నేను ఉంటా. నేను పిల్లలకి ట్యూషన్ చెప్పుకునేదాన్ని.
ఆ అబ్బాయి పిల్లోడేగా, పిల్లోడా కాదా?
పిల్లోడే, పిల్లోడు పిల్లల్లాగా ఉండాలి మేడం.
నువ్వు ఉంచలేదుగా.
నేనెందుకు ఉంచుతాను? నీ కొడుకుని రమ్మని పిలిచానా?
నువ్వు ఉంచినప్పుడే పిల్లోడు పిల్లోడు అనుకోని ఉంచలే. నువ్వు ఉంచలేదుగా.
ఏ ఏదైనా పిలిచానా నేను?
నువ్వు ఉంచితే ఉంచుతాడు,
పిలిచావా మేడం?
నువ్వే కదా వచ్చింది.
లేదుగా. అందరి పిల్లలు ఉంచినట్టు నా పిల్లగాన్ని ఎందుకు ఉంచలేదు అట్లా?
అంటే మీరంటే ఇష్టం మేడం.
మరి ఆ మాట చెప్పు మీ అమ్మకి.
చెప్పినా మేడం నేను.
లేదు మేడం, ఇప్పుడు అందరి పిల్లగాళ్ళు ఉంచినట్టు నా పిల్లగాళ్ళు నేను అట్టే ఉంచొచ్చుగా మేడం.
మీ అమ్మ ఏం మాట్లాడుతుంది?
అందరి పిల్లగాళ్ళు అట్టే ఉంచి నువ్వు
అందరిని అడుగు పిల్లగాళ్ళని
దానికి
మరి
వచ్చి.
సమాధానం చెప్పు.
అందుకనే మరి ఇప్పుడు అందరి పిల్లగాళ్ళు ఉంచు, నేను కాదంటలేదు.
పిల్లలందరినీ ఒకలాగే చూడాలిగా, వీడిని ఎందుకు చూసేవాళ్ళు అంటున్నా.
నా పిల్లగాన్ని ఎందుకు ఉంచలేదు అట్లా అంటున్నా.
అందరిని అలా చూడలేదు కదా మేడం. మరి వచ్చిన
ఎవరు అందరూ?
నా పిల్లగాన్ని కానీ అలాగే ఉంచొచ్చుగా.
ట్యూషన్కి వచ్చిన అబ్బాయిలల్లా నాకు వెళ్ళి అలా చూడలేదు, అలా పట్టుకోలేదు.
నువ్వు అలా చేసావు ఆ అబ్బాయిని, నువ్వు అలా ఆకర్షణీయంగా తిరుగుతున్నావు, నువ్వు
నేనేం చేయలేదు మేడం, నేనేం తిరగలేదు.
నువ్వు చేయబట్టే తల్లి పని లేకుండా చేసినావు
డోలు వేసుకోకుండా ఏం వేసుకోకుండా నువ్వు అలా ఉంటున్నావు. నువ్వు
వాడే వస్తాడు మేడం.
మేడం అంటే నాకు ఇష్టం మేడం.
రే తీ, నువ్వు తీ చేది. తల్లి ముందు నువ్వు నా ముందు చేది ఎదవా. పిచ్చి పిచ్చి వేషాలు వేసినట్టే పళ్ళు రాలగొడతా.
నేను చెప్తున్నాను మేడం, వీడిని నేను వదిలిపెట్టను, వీడిని నేను వదిలిపెట్టను.
ఎవరు
ఏం చేసుకుంటారో చేసుకోరి.
ఏం చేసుకుంటారు అన్న?
మేడం అంటే ఇష్టం మేడం.
ఏ తీ చేది ఎదవా. పిచ్చి పిచ్చిగా ఉందారా నీకు? తల్లి నా రకంగా ఏడిపిస్తున్నావారా నువ్వు?
మేడం. నా కొడుకు నా కొడుకు నాకు పంపియ్యమ్మా, నీ కాలు పట్టుకుంటా, నీ దండం పెడతామ్మా.
పరువు తీస్తున్నావు కదరా నువ్వు. కాదు, చదువుకోవడానికి వెళ్ళి నువ్వు ఆమె పరువు తీస్తావరా?
చెప్తున్నాను కదా, బాబో పాపన పుట్టిన తర్వాత వదిలేస్తానని.
అప్పుడు దాకా వదిలేసాక వాడి జీవితం ఏమైందమ్మా?
ఇప్పుడు నేను వాడిని వదిలిపెట్టను, వాడిని వదిలిపెట్టను నేను.
వాడి జీవితం సంకనాకపోద్ది అప్పటికల్లా.
వాడు నాకు కావాలి.
వదిలిపెడతావు మరి అప్పుడు ఎందుకు వదిలిపెడతావు? కొడుకో బిడ్డ అయ్యాక ఎందుకు వదిలిపెడతావు?
మా నువ్వు బజార్ దానివైను, మేము చెప్పినా ఎందుకంటలేవు?
మేడం మంచిగా మాట్లాడండి,
ఆపా నోర్మి.
బజార్ అనకండి. నేను ఒక స్కూల్ టీచర్ని.
ఏ టీచర్
ఎట్లయిను
ఏం
పోయి టీచర్ అంటారా
ఎట్లా
మాట్లాడుతున్నారు?
నిన్ను?
మర్యాదగా స్కూల్ టీచర్ మర్యాదగా
నేను నలుగురు పిల్లలకు చదువు చెప్పుకునేదాన్ని.
టీచర్ అంటారా నిన్ను?
బజార్ దాన్ని అది ఇదని మాట్లాడొద్దు.
టీచర్ అంటారా నిన్ను? ఏం చూపించి మాట్లాడుతున్నావు ముండా?
కొట్టడానికి పిలిచారా నన్ను? ఈ షో వద్దు ఏమొద్దు నాకు.
ఎంతమంది పో.
కాదమ్మా, నా కొడుకు నుంచుకొని మళ్ళీ నా భర్త కట్టించుకుంటావమ్మా?
మేడం రాండి మేడం.
ఏంది కొడుకంటే చూస్తుంటే ఊరుకుంటున్నావు నువ్వు?
మేడం మేడం వామ్మో వామ్మో, నా
లేదు మేడం.
నన్ను కొడితే నీకు సరదాగా ఉందా నీకు?
పిల్లలు చేయబట్టి గుంజుతాడు మేడం.
కొడతాను,
ఏంట్రా నన్ను కొట్టించడానికి పిలిచారా నువ్వు నీ అమ్మ?
కాదు మేడం, కూర్చోండి.
మర్యాదగా కూర్చో. ఇక్కడ వచ్చి ఏషాలు వేస్తున్నావే, ఇంకా పాఠాలు చెప్పవలసింది పోయి నువ్వు ఆ రకంగా పిల్లల్ని ఉచ్చులో వేసుకుంటావు, మళ్ళీ లేచిపోతున్నావు. మళ్ళీ ఆమె పడే వేదన చూడు,
నా బాధను కూడా అర్థం చేసుకోవాలి మేడం.
ఏడుస్తుంది. ఒక్కగానొక కొడుకు చదివించుకుంటుంటే నీ దగ్గరికి ట్యూషన్ పంపిస్తే ఏంది నువ్వు చేసేది?
నేను 400 మంది స్టూడెంట్స్కి పిల్లలకి చదువు చెప్పేదాన్ని. ఇలా అందరి ముందు నన్ను కొడతారా మీరు?
కొడతాను.
ఏం రైట్స్ ఉన్నాయి మీకు కొట్టడానికి?
నా మొగుడు ఎవరితో ఉంచుకోవడానికి వాడిని ఉంచుకుంది చాలా.
మరి వాడిని ఉంచుకున్నా నేను, నీ మొగుడు ఉంచుకోలే నేను. ఎందుకు కొడతావు నువ్వు?
నా మొగుడు అంటే పళ్ళు రాలు కొడతా ఇంకోసారి మళ్ళీ చెప్తున్నా.
ఎందుకు నా భర్తకు లేని బాధ మీకెందుకు?
ఏం ఏది నీ భర్త ఉంటే చిన్నపిల్లని వదిలేసి బయట 10 మందిని తగులుకో.
నా భర్తకే ఒప్పుకున్నాడు,
ఎవడొద్దన్నాడు?
నా భర్తే ఒప్పుకున్నాడు, నా భర్తే చెప్పాడు.
అమ్మా అమ్మా నీకు దండం పెడతా అమ్మా, అమ్మా నీకు దండం పెడతా అమ్మా, అందరు చూస్తున్నా నా కొడుకు చేయొద్దులమ్మా.
అవును, నీ భర్త వదులు, ఒప్పుకుంటే 10 మందిని తగులుకో, కను పిల్లల్ని కని ఇవ్వు. ఆ అబ్బాయి ఎవరు? చిన్న పిల్లోడు ఏడుస్తుంది అక్కడ.
ఏరా చెప్పు, ఏం చేద్దాం
అమ్మా అందరు చూస్తున్నా నా కొడుకు చేయొద్దులమ్మా, నా కొడుకు
నువ్వంటే ఇష్టమే మేడం నాకు.
మరి? ఏంది ఈయన బాధ ఏంది?
జీవితం నాశనం చేయబాకమ్మా, నా కొడుకు జీవితం నాశనం చేయబాకమ్మా.
తీ, ఇక్కడ మేము చూడలేకపోతున్నాం, మీ సోది చూడలేకపోతున్నాం, తీయండి. అసహ్యం వేస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. ఛీ! ఏదమ్మా ఇలాంటి వాడిని కొడుకును కన్నావు నువ్వు?
నేను ఒరే నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదురా నేను.
నా కొడుకు మంచోడమ్మా, చెప్పే టీచర్ నాకు
మా మేడం మంచిది
ఎందుకురా నన్ను ఇలా బాధ
అదిగో వాడు
మంచోడమ్మా.
పెడుతున్నావు?
చూడు మంచోడా,
నా కొడుకు మంచోడమ్మా,
వద్దు నాకు వద్దు.
చూడు వాడు మా మేడం ఇష్టం, మా మేడం ఇష్టం అంటుండు.
నా కొడుకు అట్ట జడగొట్టిందమ్మా, నా కొడుకు అట్ట జడగొట్టింది, అట్ట చేసిందమ్మా.
కాదమ్మా, మా మేడం ఇష్టం అంటుండు వాడు.
మా
మేడం
నువ్వు నా
సార్ మేడం,
చేయబట్టి అట్ట తయారైందమ్మా, అంతకు ముందు లేదు నా కొడుక్కి.
ఏ నువ్వు ముయ్యి
మా సార్ కూడా మంచోడే మేడం.
మేడం చేయబట్టే
నోరు ముయ్యి.
ఆపా
నువ్వు
పిచ్చి నన్ను బయట వచ్చినావు నువ్వు అసలు మాట్లాడే హక్కు నీకు లేదు.
నా పిల్లగాడు ఆగం చేయటానికి తయారైండు, నా పిల్లగాడి జీవితాన్ని ఆగం
నీకేం తెలుసు
మేడం
చేస్తున్నావు.
అసలు? నీకేం తెలుసు?
మాయ్, మర్యాదగా అక్కడ కూర్చో.
నా కొడుకు నాకెందుకు తెలియదు?
మేడం
పెద్దవాడి మీద నువ్వు చేయి లేపుతున్నావు అంటే మర్యాద ఉండదు చెప్తున్నా.
నా కొడుకు నాకు తెలియక నీకెట్ట తెలిసిద్ది?
మేడం
నా కొడుకు నాకు తెలిసిద్ది, నీకెట్ట తెలిసిద్ది?
ఏమనుకుంటున్నావు నువ్వు? ఇంకా ఆ కాళ్ళు పట్టుకోవాలి నువ్వు.
నేనెందుకు పట్టుకుంటాను కాలు?
ఏం తప్పు చేసావు కాబట్టి నువ్వు ఏం తప్పు చేసావు?
నేనేం తప్పు చేశాను చూపించండి. ఏం తప్పు చేశాను?
ఆ అబ్బాయికి ఏమైనా పెళ్ళయిందా నువ్వు ఉంచుకోవడానికి?
తనకి రే నీకు ఇష్టం లేక చేశానా నేను?
పెళ్ళయిందా చెప్పు. చిన్న పిల్లోడు.
లేదు మేడం.
నువ్వే కదరా నా వెనకాల పడింది.
అవును మేడం.
మరి ఆ మాట చెప్పు మీ అమ్మగారికి.
అవును మేడం, మీరంటే ఇష్టమే మేడం. మా సార్ కూడా మంచోడే మేడం.
అట్లా ఎట్లా చెప్తుంది మేడం? ఇప్పుడు నువ్వు రుచి చూపించు, నువ్వు
ఎవరా
మా సార్ కూడా
తినిపించు
మీ సార్
మంచోడే.
తాపించు.
కూడా మంచోడే, పడుకోమండా ఆమె దగ్గర?
లేదు మేడం, సార్ కూడా తెలుసు. మా సార్ మమ్మల్ని ఏమనడు మేడం.
ఏహా, ఏమన్నాడంటే పిల్లోడిని కని అన్నట. నాకు చేత కాదు పిల్లోడిని కని అన్నట. కనిస్తావా నువ్వు? నువ్వు ఇంకో పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండాల్సింది పోయి మీ అమ్మకి మనవాళ్ళు ఇవ్వాల్సింది పోయి దీనికి పిల్లలు కనిస్తావు
కలుస్తాం మేడం.
చేసుకుంటానండి, చేసుకోవడానికి
నువ్వు. సిగ్గుందా
ఇస్తా మేడం,
చెప్పట్లేదు కదా, వదిలేస్తా అంటున్నా
లేదా నీకు?
చేస్తా మేడం.
కదా.
ఏం లేకపోయినా వదిలేస్తే ఎవరు చేసుకుంటారమ్మా?
ఏమైతుంది? ఓ బాబు పాప కనిస్తే ఏమైతుంది?
ఏదైపోయి నీకు బాబా పాప అయినాక ఏదైపోతే ఇప్పుడు పరిస్థితి ఏంది?
నీ కొడుకు ఏమైనా అరిగిపోతుందా ఏమన్నా?
నా కొడుకు పరిస్థితి ఏంది?
ఎవరుంటలేరమ్మా? ఎవరున్నా చూపి నాకు. ఇప్పుడు పెళ్లి కాకుండా ఎవరితో కాపురాలు చేయట్లేదా?
ఎప్పుడు ఇప్పుడు ఎవరు లేకపోతే, ఇప్పుడు ఎవరు లేకపోతే నా కొడుకు జీవితం నాశనం చేస్తాను. నువ్వు పెళ్ళి పిల్లగాడు అయినాక
ఏం చేసినా ఇప్పుడు? ఏం చేసినా వాడికి అన్నిటికన్నా ఇస్తున్నా నేను. ఏం చేసినా?
ఏమిస్తున్నావు? సరే నీ పిల్ల పిల్లగాడు అయినాక వదిలేస్తాను
నా లైఫ్ ఇచ్చిన వాడికి నేను.
ఏమిచ్చావు నీ లైఫ్? నువ్వు పిల్లోడి జీవితం నాశనం చేసి లైఫ్
జీవితం ఏంది? వాడి జీవితం
నా భర్తను వదిలేసి
ఇచ్చినట్టు
మా అమ్మని
వాడి జీవితం నాశనం
వాడికి లైఫ్
కూడా చూసుకుంటా మేడం
చేస్తావా?
ఇచ్చిన నేను.
నేను.
వాడి జీవితం నాశనం చేస్తావా?
మా అమ్మని కూడా చూసుకుంటా.
ఏం చేస్తున్నావు మీ అమ్మని?
ఒరేయ్
పోయి దానికాడ ట్యూషన్ అని చెప్పి పొద్దు మొక్కలు
చూసుకుంటా మేడం.
మేడం, ఇగో వింటారా మేడం?
రేయం పగలు వాళ్ళ ఇంట్లో ఉంటావు.
ఇగో వాళ్ళ అమ్మకి బాగాలేకపోయినా, వాళ్ళ అమ్మ తిండికి లేకపోయినా నేను పంపించాను
ఉన్నా కూడా మా అమ్మ
ఎప్పుడు ఏరా పంపించిందా?
డబ్బులు వీడికి ఇచ్చి.
ఇచ్చింది మేడం.
ఏమ్మా నీకు తెచ్చిచ్చారా వాళ్ళు డబ్బులు?
అన్ని విధాలుగా సాయం చేశాను నేను వాడికి.
నాకేమీ లేదు మేడం, నాకేమీ లేదు.
నీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి మెడిసిన్స్, ఫుడ్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? నేను పంపిస్తేనే వచ్చినాయి.
ఎవరు?
నీ కొడుకు ఎడ కష్టం
ఏ పని చేసుకోకుండా నీ దగ్గరికి
నా పిల్లగాడు నీ
చేసిండు?
వచ్చి తింటుంది ఆగి.
చేతిలో పెట్టుకున్న చదువు లేకుండా చేసిన పంపిస్తాను. అదే నా పిల్లగాడు చదువుకుంటే జాబ్ చేస్తాడు, మంచి లైఫ్ ఉంటుంది, మంచి జీవితం ఉంటుంది.
నీ లేని నీ కొడుకు లేడు. నీ లేని నీ కొడుకు లేడు.
నేను లేదు, నా కొడుకు ఆడి నుంచి వచ్చింది నీకు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వే?
నువ్వు
నేను లేదు,
చేసుకున్నావా?
కన్నావేమో, నువ్వు
నువ్వే
నా కొడుకు
కన్నావేమో.
అబ్బాయి చేసుకున్నావా?
నీకు ఆడి నుంచి వచ్చిండు.
వాని లైఫ్ సెట్ చేసేది నేను.
నేను ఉంటేనేగా నా కొడుకు నీకు వచ్చింది.
వాని లైఫ్ సెట్ చేసేది నేను.
ఎట్ట చేసినావు? నేను చేస్తేనేగా నువ్వు లైఫ్ సెట్ నీకు సెట్ చేసుకున్నావు.
నువ్వు కానీ వదిలేసినావు.
కానీ వదిలేసినావు, వాని లైఫ్ మొత్తం నేను సెట్ చేస్తున్నా.
వదిలేయలా, వదిలేయలా, నీకు వదిలేయలా.
ఆపు ఇంకా చాలు కానీ, ఇంకా మా ముందు ఉండి కూడా నువ్వు నోరు లేసి మాట్లాడుతున్నావు.
చదువు చెప్పలేవని వదిలేసా, చదువు చెప్పలేవని వదిలేసా.
లేదు మేడం, వాడి
నేను వదిలేయలా నీ లైఫ్.
ఏం లేదు.
మంచి చెడు అన్నీ నేనే చూసుకుంటున్నాను.
మా వద్దుమా, కొంచెం అమ్మా వద్దుమా.
నీ లైఫ్ నువ్వు సెట్ చేసుకోవడానికి నా కొడుకు వాడుకుంటాడు నీకు.
రే ఏందిరా నువ్వు చేసేది?
ఏందిరా ఈ నొల్లంతా?
ఆ?
లేదు
మా ఆయనకు
ఏందిరా
మేడం,
తెలిస్తే నన్ను చంపి పారదొబ్బుతాడు.
ఏం చంపండి మేడం.
ఎందుకు మీ ఆయనే పడుకోమని అంటివిగా?
ఏంటి ఇలా పిలిపించి నలుగురు ముందు నా మీద చేయి చేసుకుంటారా? ఇప్పటి వరకు నా తల్లిదండ్రులు నన్ను కొట్టలేదు, మీరెవరండి నన్ను కొట్టడానికి?
నేనెవరన్నా? ఎందుకు వచ్చినావు మరి ఇక్కడికి?
ఎందుకు కొడతారు మీరు? షోకి పిలిపించి కొడతారా ఇలా?
మా వద్దుమా, వదిలిపెట్టేసే.
షోకు పిలిపించంటే నువ్వు వేసే ఎదవేషాలకి, నువ్వు
మీ ఇష్టం వచ్చినట్టు
అమ్మా
ఎదవేషాలకి పిల్లోడిని వదిలేయని చెప్పినాం మేము.
మాట్లాడతారా?
తల్లి ఆవేదన పడుతుందని చెప్పినాం.
నేను ఏం జరిగిందో చెప్పాను మీకు.
అమ్మా అమ్మా,
నేను
అమ్మా వద్దమ్మా.
నీకు దండం పెడతామ్మా, నా కొడుకు నాకు వదిలేయమ్మా, నా కొడుకు నాకు అప్పు చెప్పమ్మా.
నీకేం జరిగితే నువ్వు పోయి వేరే వాడిని ఎవడన్నా రోడ్డు మీద ఎవడో ఒకటి చూసుకో. ఈ రోజుల్లో కరువు లేదు మనుషులకి.
మంచిగా మాట్లాడండి మేడం, మంచిగా మాట్లాడండి,
ఏంది మంచిగా ఏం మంచిగా ఏం మాట్లాడాలి నేను?
మంచిగా మాట్లాడండి.
ఆపా.
నేను ఒక స్కూల్ టీచర్ని, పద్ధతిగా మాట్లాడండి.
అయితే స్కూల్ టీచర్ పడుకోమని చెప్తుందా నీకు?
నేనేం బజార్లో తిరిగేదాన్ని కాదు.
అదే పిల్లలతో పడుకోమని రోజు ఎంతమందితో పడుకుంటున్నావు ఇంకా మరి?
మంచిగా మాట్లాడండి అని చెప్పిన మీకు నోరు తప్పాల్సి వస్తుంది,
మంచిగానే మాట్లాడుతున్నా నేను. ఈడ తప్పు ఉంది కాబట్టి తప్పు జరిగింది కాబట్టి మాట్లాడుతున్నా.
మేడం
నేను నోరు జారాల్సి వస్తుంది.
ఏది నువ్వు జారేది?
నువ్వు జార.
ఇప్పుడు కాలు జారేవి, ఇంకా నోరేం జారుతావు పో.
వాడికి ఇష్టం లేని నేనేం చేయలేదు మేడం.
ఏంది వాడికి ఇష్టం లేకుండా?
ముందు నీకు ఇష్టం లేకుండా చేసుకో అమ్మా, అది వాడికి ఇష్టం లేకుండా కాదు,
మేడం అంటే ఇష్టం మేడం నాకు.
వద్దురా, నా పరువు అందరి ముందు తీసేస్తావు, నాకు నువ్వు వద్దు.
ముందు నీకు ఇష్టం నా కొడుకు లేకుండా చేసి నువ్వు
నా పని చేయి హాయిగా, నీ కొడుకుతో పెళ్లి చేసుకో.
అట్టాను. నా కొడుకు నాకు తోలమ్మా, నీకు సలాం పెడతామ్మా. నా కొడుకు నాకు తోలు, మంచిగా అప్పు చెప్పమ్మా.
అమ్మా నీ కొడుకుని తీసుకెళ్ళి పెళ్లి చేసుకో హ్యాపీగా, వదిలేసిద్ది.
నా కొడుకు నాకు అప్పు చెప్పమ్మా, నీ మీద లేకుండా చేసి నా కొడుకు నాకు అప్పు చెప్పమ్మా, నీకు దండం పెడతా.
అందరి ముందు నన్ను పిలిచిన పరువు తీపిస్తావారా నువ్వు? నేను ఇంత మంచిగా నాకు సంస్కారం చేస్తావని అనుకోలే నేను.
లేదు madam,
చాలా ఆపు నీ నాటకాలు.
please madam, madam please madam,
ఇంకా పిల్లోడిని తీసుకెళ్ళి
వద్దురా, నువ్వు నాకు
madam
మర్యాదగా అమ్మకు అప్ప చెప్పు.
వద్దురా, నన్ను వదిలేసే.
madam please madam,
నువ్వు నీకు పిల్లలుంటే తెలిసేది తల్లిలు.
నాకు పిల్లలు లేరనే కదా, నాకు పిల్లలు లేరనే కదా మేడం వాడిని ఎంచుకుంది నేను.
నువ్వు గొడ్రాలివి కాబట్టి నీకు తెలియలేదు. పిల్లలు లేకపోతే పెద్దోడిని ఎవడో ఒకటి చూసుకో, చేసుకో. నీ మొగుడు ఎట్లాగో చేసుకోమంటాడు కదా, వాడు కలిగించాడు, అది
వాడే నాకు ఆ ఫీలింగ్ కలిగించాడు.
వాడికి నువ్వు కలిగించు, నీకు వాడు కలిగిలా, వాడికే నువ్వు కలిగించు, నువ్వు
అయిపోయిందమ్మా, ఇంక వదిలే. ఇప్పుడు తల్లి వచ్చి ఏడిసింది, తల్లి వచ్చి చెప్పుకుంది కాబట్టి తెలిసింది మాకు, లేకపోతే మాకేం తెలుస్తుంది?
వాడికే నువ్వు కలిగించు, వాడు నీకు కలిగించిండు. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు బయట, వాళ్ళు చూసుకుంటూ కలిగిస్తారు. పసిపిల్లగాడు ఏముంది?
ఆ పని చేయి. ఎవరొకరిని నీ భర్తే చేసుకోమంటాడు కాబట్టి ఎవరొకరిని చేసుకొని పిల్లోడిని కానీ మీ భర్త చేతిలో పెట్టు, ఆ అబ్బాయిని వదిలిపెట్టు, వాళ్ళమ్మ పెళ్లి చేసుకుంటది.
పసిపిల్లగాడు నీకు అట్ట కలిగిస్తాడు?
మంచి పని చేసి నువ్వు.
నీకో దండం, నీ అమ్మకో దండం బాబు, వదిలేసేనమ్మ.
madam వద్దు మేడం, ప్లీజ్ మేడం.
రే ఆపు ఎదవా, సిగ్గులేదురా నీకు? ఇంకా మేడం మేడం అంటున్నావు ఇంకా.
ఇలా అని నా జీవితాన్ని నాశనం చేసినవరా నువ్వు.
అమ్మకి సారీ చెప్పు, సారీ చెప్పు అమ్మకి.
సారీ మా.
ఫు! ఇలాంటి వాడివని అనుకోలేదురా నేను ఎప్పుడు.
పో వెళ్ళిపో. అమ్మకి సారీ చెప్పు, కాళ్ళ మీద పడమ్మ, కాళ్ళ మీద పడమ్మ మీద.
అమ్మ సారీ. అమ్మా.
తీసుకెళ్ళి నీ కొడుక్కి మంచిగా పెళ్లి చేసుకోమ్మా. పో వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
Thank you అమ్మా, నా కొడుకు నా కొడుకు నువ్వు.
చూశారు కదా, ఈరోజు అమ్మ ఎంతో ఆవేదనతో ఇక్కడికి వచ్చింది. వాళ్ళకి న్యాయం జరిగిందని అనుకుంటున్నాను. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.